Welcome to NS5 news. Secunderabad Sitaphal Mandi Namalagundu 1 number గల్లీలో హనుమాన్ జయంతి వేడుకలను విశ్వముఖ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం 1500 మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు.
ఆల్ రెసిడెంట్స్ ఆధ్వర్యంలో ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని మేము అన్నదాన కార్యక్రమం ఈరోజు చేసినాం. ఇది దాదాపు 1000 1500 మంది వరకు చేసినాము. ఇది మేము 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సో హనుమాన్ జయంతి ఒకటే కాదు, హనుమాన్ జయంతితో పాటు వినాయక చవితికి చేస్తాం అన్నదానం, దుర్గామాత నవరాత్రులకు చేస్తాము. దీంతో పాటు మేము శ్రీరామనవమి అయినా దాదాపు ప్రతి హిందూ పండుగలకు మేము పురస్కరించుకొని అందరం కుటుంబ సమేతంగా ఇక్కడ చేసుకుంటాం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
దాదాపు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇక్కడ అన్నదానం. ఖాళీ హనుమాన్ జయంతి కాదు, గణపతి పండగకి, దుర్గా నవరాత్రులకు, అన్ని పండుగలకు చేస్తాం.
ఓకే, ఇంకా మీరు ఇప్పుడు చేసిన అన్నదానం ఎంతమందికి చేశారు? ఎంత ఎన్ని వేల మందికి చేశారు?
ఇప్పుడు 1500 మంది వరకు చేసినాం.
1500.